హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మునక్కాయల కర్రీ చేసుకుందామండి. ఇది చాలా మంచిది మునక్కాయలు ఆరోగ్యానికి. మనకు కాల్షియం లభిస్తుంది. ఎట్ the same time ఇది ఇండియన్ వయాగ్రాగా కూడా పనిచేస్తుందండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకు, పెద్దవాళ్ళకి, అందరికీ. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలండి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకొని ఉల్లిగడ్డ ఏదైతే కట్ చేసుకున్నామో, ఇది ఒకటి పెద్ద ఉల్లిగడ్డ అండి, ఇది కట్ చేసింది, అది వేసి వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. జనరల్గా అందరి ఇళ్ళలో 90% చేసుకునే కర్రీస్లో ఇది బేసిక్స్ అండి. ఇవన్నీ నూనె పోసుకోవడము, ఉల్లిగడ్డ వేసుకోవడము, అల్లం వెల్లుల్లి వేసుకోవడము, ఒక హాఫ్ టీ స్పూను స్పూను పసుపు వేసుకోవడము, ఇవన్నీ కూడా బేసిక్స్. ఇవన్నీ ఏ కర్రీకైనా కానీ స్టార్టింగ్లో చాలా వరకు 90% ఇదే ప్రాసెస్ ఉంటుంది. నూనె ఎక్కువ తినే వాళ్ళు కొద్దిగా నూనె ఎక్కువ పోసుకుంటారు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకుంటారు. ఇప్పుడు ఉల్లిగడ్డలు కొద్దిగా వేగిన తర్వాత, అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయిన తర్వాత ఈ మునక్కాయలు ఏవైతే మనము పొట్టు తీసి పెట్టుకున్నామో వాటిని వేసి కలుపుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ నూనెలో అవి మంచిగా ఉడికి మెత్తగా అవుతాయి. తర్వాత టమాటా ఏదైతే మనం ఒక పావు కిలో టమాటా కట్ చేసుకున్నామో ఆ టమాటాను వేసి కలుపుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది మునక్కాయల కర్రీ. మనం హెల్త్ కాపాడుకోవాలంటే వారానికి ఒక్కసారైనా మునక్కాయల కర్రీ చేసుకొని తింటుండాలి. సాంబార్లో వేసుకోవాలి, లేదా ఇట్లా కర్రీ చేసుకోవాలి. ఏదో ఒక రూపంలో మునక్కాయలు తీసుకుంటే ఈ కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ రావు. దాని తర్వాత టమాటా కొద్దిగా ఉడికినాక, అంటే ఒక 2 నిమిషాల తర్వాత ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ నిండా ఉప్పు వేసుకోవాలి. ఇది మీడియం అండి. ఒకవేళ కారం ఎక్కువ తినే ఉంటే ఇంకో స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. అది వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, సంసారానికి భార్యాభర్తలు ఇద్దరు 2 చక్రాలు లాంటి వారు. సైకిల్ ముందుకు పోవాలంటే 2 చక్రాలు సరిగ్గా ఉంటేనే సైకిల్ గమ్యస్థానం చేరుతుంది. సంసారం కూడా అంతేనండి.
ఇగోసుకుపోయి మనం సంసారాన్ని నాశనం చేసుకోవద్దు. ఒక్కసారి క్రాక్స్ వచ్చినాయంటే సంసారంలో మళ్ళీ మునుపట్లా ఉండడం చాలా కష్టం అండి. అందుకే క్రాక్స్ రాకుండా చూసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసి కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత కొద్దిగా ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. భార్యాభర్తల సంబంధం ఇద్దరు ఈక్వల్ అండి. నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఎగోసుకుపోయి సంసారం నాశనం చేసుకుంటే తర్వాత బయట వాళ్ళు ఎవరికి బాధపడరు అంటే మనమే బాధపడతాం. మనం సంతోషంగా ఉంటేనే మన తల్లిదండ్రులు, మన పేరెంట్స్ అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ప్లీజ్ ఇగోసుకుపోయి జీవితాన్ని నాశనం చేసుకోకండి. చూడండి, ఒక 2-3 మినిట్స్ తర్వాత కర్రీ దగ్గరకు వచ్చిందండి. ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచి తీసి బౌల్లోకి తీసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.